మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ గత ఏడాది తన ప్రియురాలు లావణ్య త్రిపాఠిని వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. మూడు ముళ్ళ బంధంతో ఒక్కటైన ఈ జంట ప్రస్తుతం మ్యారేజ్ లైఫ్ని ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. ఇద్దరు నటులే కావడంతో తమ ప్రాజెక్ట్స్తో బిజీ అయ్యారు కూడా. వరుణ్ తేజ్ నటించిన లేటెస్ట్ మూవీ ఆపరేషన్ వ్యాలంటైన్. తొలి తెలుగు ఎయిర్ ఫోర్స్ చిత్రంగా ఇది రిలీజ్కి రెడీ అవుతుంది. మార్చి 1న ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఆపరేషన్ వ్యాలంటైన్ చిత్ర యూనిట్ మల్లారెడ్డి కాలేజీలో సందడి చేసింది. విద్యార్థులు అడిగిన అనేక సరదా ప్రశ్నలకు వరుణ్ తేజ్ సమాధానం ఇచ్చారు. ఓ స్టూడెంట్ మాట్లాడుతూ, అన్న మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు అని ప్రశ్నించాడు. దీనికి వరుణ్ తేజ్ ఏమాత్రం సిగ్గుపడకుండా, నా ఫేవరెట్ హీరోయిన్ని ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాను, నా ఫేవరెట్ హీరోయిన్ మా ఇంట్లోనే ఉంది అని వరుణ్ తేజ్ ఫన్నీగా చెప్పాడు. మరో విద్యార్థి, మేడం కాకుండా మీ ఫేవరెట్ ఎవరు అని ప్రశ్నించగా అప్పుడు అసలు సమాధానం బయటకు వచ్చింది. బయట హీరోయిన్లలో తనకు saipallavi అంటే చాలా ఇష్టమని వరుణ్ తేజ్ చెప్పుకొచ్చాడు. అంటే పెళ్ళైన వరుణ్ తేజ్కి saipallavi పైన ఇంకా ఆసక్తి చావలేదుగా అని కొందరు కామెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి వరుణ్ తేజ్ saipallavi గురించి చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. దీనిపై లావణ్య ఏమైనా స్పందిస్తుందా లేదా చూడాల్సి ఉంది.